ఇదిగోండి గోడకు పెచ్చులు తీసినట్టు, ఇదిగోండి గోడకు పెచ్చులు తీసినట్టు.
ఈఎంఐలో కొన్నామండి బాబు, నిజంగానే అనుకున్నా. చాలా బాగా వండుతుంది కానీ తినలేము అంతే.
అదే. హాయ్ అండి అందరికీ, గుడ్ ఈవినింగ్. ఇప్పుడు ఏంటండి ఈ వ్లాగ్ అనుకుంటున్నారా? చపాతీ బంగాళదుంప కర్రీ అన్నమాట. మా బుజ్జోని ఇప్పుడు పిలుస్తాను, దుంపలు కట్ చేస్తాడు, ఎలా కట్ చేస్తాడో చూపిస్తాను. బుజ్జి దా ఒకసారి హెల్ప్ చేయవా కొంచెం,
ఆ వీడియో
బాబోయ్, ఈ రొట్టెగాడు వచ్చాడు.
హాయ్,
తగలబెట్టండి సార్ నిరంజన్ గారు.
ఈ బంగాళదుంప కొయ్యవా కొంచెం.
ఇది నేనే ఎందాక కట్ చేస్తాను. బస్ ఇంకా
చూడండి, ఆగండి ఆగండి. అయ్యయ్యయ్యో ఏకంగా పెచ్చులండి, గోడకు పెచ్చులు తీసినట్టు, గోడకు పెచ్చులు తీసినట్టు. ఇంక బంగాళదుంప ఏముంటుందండి, ఇందులోనే గడిగుడ్డు ఉంటుంది.
ఏదో సాయం చేయమన్నది, సాయం చేస్తుంటే చూసారా,
సాయం చేయమంటే ఇలా చేస్తే ఇంక ఇంక మళ్ళీ చేయించరు అనమాట. మోసిన పళ్ళు కట్ చేయి.
ఇదిగోండి ఇలా తీస్తాం.
అయ్యయ్యో అంతెందుకు తీసేస్తున్నావు, మరి దుంపేట ఉంటది కన్నా.
మరి ఎంత తీయాలి? దుంపేట ఉంటే దుంప ఉంటుంది కదా, మధ్యలో బోల్డ్ ఉంది,
ఏంటి బాబు అన్న ఇంకోసారి అన్న?
మధ్యలో బోల్డ్ ఉంది.
మొత్తం బంగాళదుంప అంతా కోసి లాస్ట్ లో నేను తొక్కలే వండుతాను నేను అప్పుడు, నేను తొక్కలే వండుతాను నేను అప్పుడు.
ఇదిగో అలాగేం తొక్కలైనా ఎక్కువ ఉన్నాయి లేకుండి, తొక్కలు కూడా దీనికి పెడదాం మనం, తొక్కలు కూడా దీనికి పెడదాం మనం. నేను కోసిన బంగాళదుంపలతో కూర వండుతుంది.
అదే అవి బంగాళదుంపలు కాదండి, బంగాళదుంప తొక్కలు.
కేజీ దుంపలు అరకే తొక్కలు పోయా, కేజీ దుంపలు అరకే తొక్కలు పోయా
నువ్వు నోరు మీరా, నువ్వు నోరు మూయి.
అర కేజీ తొక్కలు పోయాయి, అర కేజీ కూర వండుకుంటున్నాను.
అర కేజీ. ఇదిగోండి కేజీ దుంపలు చూడండి ఎన్ని మిగిలాయో.
అది మరి అలా కోస్తే అలాగే
మనం అంతా పొదుపండి, ఆ తొక్కలు కూడా పడేయడం ఎందుకు, కడిగేసి రేపు ఫ్రై చేసి మంటాం.
పిండాలుడుకుని తినే చండాలుడా, ఇస్తరాకులు కడుక్కొని దాచుకునే ఇతం తక్కువ ఎదవా.
పొదుపు, ఎంత పొదుపు.
పొదుపు కాకుండా ఇంకో ఇవన్నీ మేము కొనుక్కున్నాము. మరి ఈఎంఐలో కొన్నామండి బాబు, ఈఎంఐలో కొన్నామండి బాబు, నిజంగానే అనుకున్నా.
అది రెంట్ ఇల్లేనండి.
ఇదిగో టిక్ ఇది స్టాండ్ కొన్నాం, కొన్న మూడు నెలలకి అది కలిసిపోయింది అనమాట, ఎలగట్లేదు. ఇగో ఇప్పుడు స్టాండ్ మనం ఫోన్ పెట్టుకోవడానికి తప్ప దేనికి పని చేయట్లేదు.
మళ్ళీ అదొకటి
అదో పదమూడు వందలు అన్నమాట.
మింగే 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 మింగే.
ఇదిగో చపాతి, డాక్టర్ గారు నైట్ చపాతి తినమన్నారని నెల రోజులకి ఒకసారి చపాతి చేసుకుంటాం మేము, నెల రోజులకి ఒకసారి చపాతి చేసుకుంటాం మేము.
ఓరి మీ దుంపలు, మీరెక్కడ తయారయ్యారా బాబు?
కాదు, గోధుమ పిండి కేజీ అరవై ఐదు అట, అందుకే రోజు తినం, నెలకు ఒకసారి తింటాం అన్నమాట. పదో తారీఖు, ఇరవై తారీఖు, ఒకటో తారీఖు, నెలకు మూడు సార్లు. నెల అంతా తిన్నట్టు ఇంక లెక్కని, నెల అంతా తిన్నట్టు ఇంక లెక్కని కష్టపడి వండేస్తుంది చెప్ప. అందులో ఉప్పు ఐదు, కారం ఐదు.
ఏంటి అది పచ్చి అబద్ధం, అది పచ్చి అబద్ధం. నేను బాగా వండుతాను, మీరు ముందు వీడియోలు కూడా చూసారు బిర్యానీలు అయ్యి.
మీకు ధైర్యం ఉంటే,
అంటే మీరు తినలేరు కానీ చూసారు, బాగానే ఉంది, బాగానే ఉంది.
మీరు నిజంగా ధైర్యవంతులైతే ఒక రోజు మా ఇంటికి రండి, ఇది చేసిన వంట తినండి. ధైర్యంగా మీరు ఇంటికి వెళ్ళగలిగితే నేను ఒక పదివేలు మీకు ఇస్తాను. లేదు మా ఇంట్లోనే ఉండిపోతాం, బాత్రూంలో ఉంటే నాకే పదివేలు ఇవ్వండి అంత చెప్పనమాట. చాలా బాగా వండుతుంది కానీ తినలేం అంతే. చాలా బాగా వండుతుంది కానీ తినలేం అంతే.
అదే తర్వాత ఎవరో బంగాళదుంప చపాతి తింటున్నప్పుడు బుజ్జి చాలా బాగుంది కూర చపాతి అని అంటారు, అప్పుడు చెప్తానండి.
అప్పుడే నిన్ను లేపాను నిద్రలో కలగాస్తున్నప్పుడు.
ఏం కాదు.
తినేసి పడుకోవడం ఇంకేనా చేయనప్పుడు చేస్తుందమ్మా. పడుకున్నానమ్మా పడుకున్నానమ్మా.
అమ్మో ఇదే అమ్మ.
ఈ సెకలే వద్దనేది.
అది ఫ్రిడ్జ్ తెస్తుంది ఇప్పుడు. మా ఫ్రిడ్జ్ లో అదిగో ఏం లేవు డొల్లా, ఏం లేవు డొల్లా.
ఎదవా ఎదవన్నారు ఎదవా ఎదవాడు నువ్వును.
ఏంటిది?
కరివేపాకు కరివేపాకు.
ఆకుపాకు కరివేపాకు అదైతే పుష్కలంగా ఉంటది. అది
ఇది డైరెక్ట్ గా వేసేస్తున్నా అనుకోకండి, ఆల్రెడీ కడిగేసి పెట్టుకుంటాం మేము ఇప్పుడు.
ఆ కామెంట్లు వస్తాయి కడగరా అని.
అదే మీకు
కామెంట్లు అంటే ఏమవుతుందండి బాబు, ఒక వీడియోకి ఎన్ని తిట్లు తిడుతున్నారు అప్పటికి మమ్మల్ని.
అదే
ఆ తిట్లు భరాయించలేక కామెంట్ బాక్స్ ఆపేద్దాం అనుకున్నాను, కానీ కామెంట్లో పన్నెండు వందల మంది, పన్నెండు one point two K one point three K కామెంట్లు. అన్ని కామెంట్లకి ఎందుకు ఆపడం, వాళ్ళు రియాక్ట్ అవుతున్నారు కదా, వాళ్ళు రియాక్ట్ అవుతున్నారంటే మా వీడియో వెళ్తుంది కదా అని మేము కూడా ఆనందిస్తున్నాం.
అంటే వాళ్ళు వాళ్ళు ఇన్వాల్వ్ అవుతున్నారు కదా అని
ఎన్ని తిట్లు పెట్టినా మన వీడియో చూసి వాళ్ళు మనసుకి తీసుకొని కామెంట్లు పెడుతున్నారు, ఎందుకు మనం ఆపేయడం అని చెప్పి ధైర్యంగా తిట్లని మేము భరించుకుంటూ ఆ తిట్ల ఆశీర్వాదాలని మేము ఇంకా వీడియోస్ చేస్తున్నాం. అది ఒక వీడియోకే దీన్ని కొట్టానని చెప్పి నన్ను తిడుతున్నారు అంతే. అది కొట్టింది కూడా వీడియో కోసమే కొట్టాం, నిజంగా అయితే కొట్టలేదు. నా కక్ష అప్పుడైనా తీర్చుకోవాలని గట్టి కొట్టాను అంతే.
ఏంటి బాబు అన్న ఇంకోసారి అన్న.
నా కక్ష అప్పుడైనా తీర్చుకోవాలని గట్టి కొట్టాను అంతే.
మీరు కూడా ఆ వీడియో చూడండి ఇన్స్టాగ్రామ్ లో,
ఇన్స్టా అయితే సతీ సతీ చెర్రీ అని ఉంటది, అందులో five million views ఉంటాయి ఆ వీడియోకి, ఎంట్రన్స్ లోనే ఉంటుంది ఆ వీడియో, చూడండి కావాలంటే, చాలా బాగుంటది, చాలా వైరల్ అయ్యింది కూడా ఆ వీడియో.
సారీ యూట్యూబ్ అయితే Cherry babu vizag.
మీరు కూడా వెళ్ళి తిడతారు నన్ను ఆ వీడియో తీసాక, ఏరా అలా చేసామని చెప్పి
ఆ అమ్మాయి ఏం పాపం చేసింది.
అది అని తిడతారు. అదండి మా వంట అయిన తర్వాత కొంచెం బాగా తినేసి, మరీ ఎక్కువ తినము, ఒక ఎనిమిది చపాతి పది చపాతి తినేసి
ఆ అది అది పచ్చి అబద్ధం అండి, వీడియో కోసం చెప్పేస్తున్నట్టున్నాడు. మూడు చపాతీలు అమ్మో నా పొట్ట పట్టేసింది అంటాడు.
అందుకు
ఎక్కువ ఫుడ్ తినండి అసలు, ఇప్పుడున్న కుర్రాళ్ళ కూడా ఫుడ్ తిండు సరే.
నేను ఫుడ్ ఫుడ్ ఎక్కువ తిన్నా తినకపోయినా నేను అప్పుడు పుట్టినప్పటి నుండి లావే.
అంత చెప్పిన వాళ్ళు ఎప్పుడూ తినరు.
అదే ఇంకా తగ్గుదాం అన్న మాత్రం తగ్గట్లేదు, నేను పొట్ట వచ్చేస్తుంది, నేను పొట్ట వచ్చేస్తుంది. తగ్గితే తగ్గింది, లేకపోతే లేదు.
ఏం కాదండి, నార్మల్ వెయిటే, ఏం లావు కాదు.
ఏంలే నూట ఎనభై కేజీలు అంతే, ఏంలే నూట ఎనభై కేజీలు అంతే,
అమ్మో ఏం కాదండి.
అరవై ఐదు. అదే అండి ఈరోజు అయితే బ్లాగ్ ఇదే. మీకు నచ్చితే ఏదో సరదాగా మాట్లాడు
మీరు సండే ఏమై వండుకున్నారు మాకు కామెంట్ చెయ్యండి. మా అత్తమ్మ లేరు, మా ఆడపడు అదే మా ఆడపడుచు వాళ్ళ ఇంటికి వెళ్ళారు, అందువల్ల మేమిద్దరం ఇలాగా చపాతీ.
వీడియో. తందనాలు ఆడుతున్నాం అందుకే, తందనాలు ఆడుతున్నాం అందుకే.
చిన్ని నేను చెప్పబోతుంది చపాతీ ఇదేంటిది
బంగాళదుంప కూర, నేను కోసిన బంగాళదుంప కూర అది మెన్షన్ చేస్తున్నాను. నేను కోసిన కేజీ దుంపలకి ఎంత వచ్చాయి?
అడ్డులేకి ఇది మాడిపోతుంది, వీడియో కోసం మాడిపోతుంది. ఏం కాదండి, వంట బాగానే చేస్తాడు మా ఆయన.
చిన్నోళ్ళు చెప్తారు పర్లేదు, కానీ అప్పుడప్పుడు వేడి నీళ్ళు బాగా ఉడకవు, కానీ అప్పుడప్పుడు వేడి నీళ్ళు బాగా ఉడకవు.
వేసేసాడు, బాగా వేసేసాడు.
అదండి ఈరోజు అయితే sunday special.
చాలా బాగా వండుతాడండి మా Husband.
మధ్యాహ్నం మేమైతే చికెన్ బిర్యానీ తిన్నాము.
నేను తినలేదు.
అవును, నువ్వు భోజనాలకి వెళ్ళావు కదా, అక్కడ అన్ని బాగానే తిన్నావు, నాకేం పెట్టావు, అందుకే నేను బిర్యానీ తెచ్చుకొని తిన్నాను. రెండు
కర్రీ కర్రీ తాలింపు అయిపోయింది కదండి. ఇప్పుడు చపాతీలు పామితే బాబు గారిని కొంచెం బతిమలాడుకున్నాను, అమ్మ బుజ్జి అంటే ఒప్పుకున్నాడండి ఈ పనికి.
ఇది చపాతీలు కాల్చే పని ఒప్పుకున్నానండి. దానికి లంచంగా నాకు మూడు చపాతీలు కాల్చినందుకు. మామూలుగా అయితే రెండు తింటాను, ఒకటి ఎక్స్ట్రా ఇస్తా అన్నది, ఒకటి ఎక్స్ట్రా ఇస్తా అన్నది. అందుకనే చపాతీ కాల్చే కార్యక్రమం అని నేను తీసుకున్నాను. మంట పెంచాను ఇప్పుడే. అది అది దానిలాగే ఉంది ఆ రేకు కూడా, దానిలాగే ఉంది ఆ రేకు కూడా. చూసారా, తెల్లతల మెలిసిపోతుంది. ఇదిగోండి నేను కట్ చేసుకున్న దుంపల కూర. ఇదైతే కూర వండింది.
కూర నేనుంటానండి, దుంపలు అతను కట్ చేసిన.
సో
కూర నేనుంటానండి, దుంపలు అతను కట్ చేసిన.
సో
నువ్వు ఊరుకోమా, దుద్దు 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 అంటావు.
దుంపలు కొయ్యడమే కదా కష్టం,
ఏంటి బాబు అన్న?
దుంపలు కొయ్యడమే కదా కష్టం. పందెం కట్టం కదా కూర ఎలాగుందో పదివేలు అని చెప్పి ఇప్పుడు తిని చెప్తాను ఎలాగుందో.
ఇప్పుడు తిని చెప్తాడు ఎలా ఉందో చెప్తాడు.
ఒకవేళ కానీ ఓడిపోతే పదివేలు ఇది నాకు ఇవ్వాలి, గెలిస్తే మాత్రం నేను పదివేలు మీకు ఇస్తాను.
వద్దులే పోరా రే.
మీరు మీరు రండి తిందరు కానీ.
అకౌంట్ నెంబర్లు చెప్పండి.
ఏదో తేడాగా ఉందేంటి?
బాగున్నట్టుంది, మాట్లాడట్లేదు. బా బాగానే ఉంది.
పర్లేదు, నేను కోసాను కాబట్టి బాగుంది.
దుంపలా
నేను నేర్పించాను దుంపలు ఎలా కట్ చేయాలని.
వంకలేనమ్మ డొంకొట్టుకొని ఏడ్చిందంటండి. వంకలేనమ్మ డొంకొట్టుకొని ఏడ్చిందంటండి. ఇలా ఉంది.
పర్లేదు, నచ్చింది. పదివేలు అయితే వాసన లేదు. మనం మీరు రండి తిందురు. ఇది
మరి మీకు ఇవ్వాల్సిన పదివేలు అది అడగండి.
చెక్ పంపిస్తాను, కామెంట్ పెట్టండి, చెక్ పంపిస్తాను.
అందరికీ happy Sunday.
Happy Sunday.
కానీ వీడియో రేపు వస్తుంది, మండే.
మండే చూసుకొని పెడతాను వీడియో, ఎడిట్ చేయాలి కదా. ఇది మా సండే డిన్నరు. ఓకే అండి, బాయ్. వీడియో అయితే చూసి లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.
బాయ్
ఇంకా మంచి వీడియోస్ మీకు వస్తాయి, సపోర్ట్ చేయండి కొంచెం. బాయ్.
బాయ్.